Finally Kanchipuram, we are in. సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం మంచిగా అయింది కదా. ప్రశాంతమైన దర్శనం అయితే కంప్లీట్ అయింది. కంచి బంగారుబల్లి దర్శనం ఎక్స్పీరియన్స్ చెప్పవా? బంగారుబల్లి experience super. Experience Kanchi Bangaruballi. Welcome to Arunachalam. Tiruvannamalai, Arunachalam. ఫైనల్గా చెక్ ఇన్ చేసినాం. బ్యూటిఫుల్ రూమ్ అయితే వచ్చింది మాకు.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వీడియో అయితే చూసిరు కదా, మేమందరం కలిసి ఒక ట్రిప్కి అయితే వచ్చినాము. 4 days trip. ఆ రోజు చెన్నైలో దిగి అక్కడి నుంచి కాంచీపురం అయితే చేరుకున్నాము. కంచికి వచ్చిన తర్వాత ఏమేం టెంపుల్స్ చూసినాము, అక్కడ చూడాల్సిన ఏంటిది అవన్నీ కూడా చూపిస్తా. Let's start the show. ఈ వీడియో ఫస్ట్ ఒక ఇంపార్టెంట్ విషయంతో స్టార్ట్ చేస్తా. మీరు ఏ స్టేట్కైనా ఏదైనా టెంపుల్కి దర్శనానికి వెళ్తున్నప్పుడు అక్కడ టెంపుల్స్ టైమింగ్స్ తెలుసుకోకుండా మాత్రం అస్సలు వెళ్ళకండి. అవన్నీ డీటెయిల్స్ తర్వాత చెప్తాను.
Finally Kanchipuram, we are in Kanchipuram, Kanchi Mahalakshmi temple దర్శనం చేసుకున్నాక అక్కడ ఏమైనా అవైలబుల్ ఉంటే వీడియోస్ తీయడానికి చూపిస్తా అక్కడ కూడా. అక్క
తీసుకొని ఆమె వీడియోలు చేసుకుంటారు.
టెంపుల్ అయితే అదిరిపోయింది, మంచిగా వ్యూ అంతా కూడా చూపిస్తా. Fast fast fast.
మొత్తానికి మా ట్రిప్లో ఫస్ట్ విజిటింగ్ టెంపుల్ అయితే కంచి మహాలక్ష్మి టెంపుల్కి రీచ్ అయిపోయినాము. అక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది చాలా టైమింగ్స్ అయితే వేరుంటాయి తమిళనాడులో అని చెప్పేసి. అందుకే టైమింగ్స్తో స్టార్ట్ చేసిన. ఇక్కడ అన్ని టెంపుల్స్ కూడా 12:30 to 4 వరకు క్లోజ్ ఉంటాయట. ఆల్మోస్ట్ ఇక్కడ దగ్గరలో ఉన్న అన్ని టెంపుల్స్ అంతే రూల్ అంట. ఆ విషయం తెలుసుకోకుండా మేమైతే వచ్చినాము. మీలో ఎవరైనా నా వీడియోస్ చూసేవాళ్ళు ఈ మిస్టేక్ చేయకండి. సో దానివల్ల మాకు జరిగినటువంటి డిస్టర్బెన్సెస్ ఏంటిది అనేది కూడా ఫర్దర్ వీడియోస్లలో చెప్తా. సో ఫస్ట్ అయితే మేము ఈ టెంపుల్ని దర్శనం చేసుకున్న తర్వాత కంచి బంగారు బల్లి, ఇంకా శివ కంచి, విష్ణు కంచి చాలా ఉంటాయి ఇక్కడ చూడాల్సిన ప్లేసెస్. అవన్నీ చూసుకొని టూర్స్ అండ్ ట్రావెల్స్లో వచ్చినాం కాబట్టి ఆ రోజు ఏవైతే లిస్ట్లో ఉంటాయో అవైతే 100% కంప్లీట్ చేసుకోవాలి, లేదంటే స్కిప్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే టెంపుల్కి అయితే వచ్చినాము. చాలా బాగా దర్శనం అయితే అయ్యింది. ఒకరి దయ వల్ల మంచిగా స్పెషల్ దర్శనం అయింది. అండ్ దాని తర్వాత ఇంకో 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది, క్లోజ్ అయిపోతుంది అన్నప్పుడు సెకండ్ దర్శనం కూడా అయింది.
అమ్మ సక్సెస్ఫుల్గా అమ్మవారి దర్శనం మంచిగా అయింది కదా. పిండి పిండి అయిపోయింది. ఇంక ఇంత స్పెషల్ దర్శనంలో పోతేనే పిండి పిండి అంటే నార్మల్ దర్శనం పోయేటోళ్ళ పరిస్థితి ఏంటిది?
అంటే minimum 1000 photos today, memory full.
యాక్చువల్గా స్పెషల్ దర్శనంలో కూడా మ్యాక్సిమం మాకు 1 అవర్ పైననే పట్టింది ఇక్కడ. సో ఇక్కడనే టైం అయితే అయిపోయింది. మేము బ్రేక్ఫాస్ట్ తిని రావడం వల్ల, టైమింగ్స్ తెలియకపోవడం వల్ల ఒక్కటే దర్శనం అయింది. మళ్ళీ ఈవినింగ్ 4 వరకు వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ ఏ టెంపుల్కి వెళ్ళాలన్నా ఇక్కడ దగ్గరలో అన్ని టెంపుల్స్ క్లోజ్ అయిపోతాయి. యాక్చువల్గా మేము 12:30 లోపే అన్ని టెంపుల్స్ దర్శనం చేసుకుని ఉంటే నెక్స్ట్ ప్లేస్కి కరెక్ట్గా వెళ్ళేవాళ్ళం. ఎక్కడికైనా దూర ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మన వాళ్ళు కనిపిస్తే అన్ఎక్స్పెక్టెడ్గా భలే హ్యాపీ అనిపిస్తుంది కదా. అట్లా మా అన్న అయితే కనిపించండి అనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది.
అన్ఎక్స్పెక్టెడ్గా కలిసిన అన్న చెల్లెళ్ళు బాగున్నారా? ఆహా, ప్రశాంతమైన దర్శనం అయితే కంప్లీట్ అయింది. 2 సార్లు మంచి దర్శనం అయితే అయింది. తనివి తీరా ఏమంటారు, కళ్ళ నిండుగా అమ్మవారిని అయితే చూసుకున్నాము. ఎంత బాగుందో అసలు. ఆ లోపల లొకేషన్ అయితే నిజంగా అద్భుతంగా ఉంది. ఇక మా వాళ్ళంతా షూటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఒక షూటింగ్, ఇక్కడ ఒక షూటింగ్. ఆహా
లోపలైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది. అండ్ షూటింగ్కి కూడా అలౌ చేసిరనమాట. సో అలౌ చేస్తే ఆబ్వియస్లీ హ్యాపీగా షూట్ చేసుకుంటా కదా నేను. దర్శనం గురించి అయితే చెప్పాలి. నార్మల్గానే స్పెషల్ దర్శనం ఒక 1 అవర్లో అయిన తర్వాత ఇంకో 10 మినిట్స్లో టెంపుల్ అయితే క్లోజ్ అవుతుంది అనే టైంలో మళ్ళీ అలౌ చేసిర్రు. సో అట్లా లోపలికైతే వెళ్ళి ఇంకా ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకున్నాం. ఇంత దూరం వచ్చినందుకు ఆగమాగంగా అయిపోయింది అనే లేకుండా ప్రతి టెంపుల్లో మేము ఎక్కడెక్కడికి వెళ్ళబోతున్నామో అక్కడ ప్రతి ఒక్క టెంపుల్లో కూడా మంచిగా 2 సార్లు దర్శనం అయింది. ఎంత హ్యాపీగా అనిపించింది అని అంటే అసలు చెప్పలేను అనమాట. సో అట్లా మొత్తానికి అందరం కలిసి ఇట్లా ప్లాన్ చేసుకున్నందుకు ఫస్ట్ డే కాంచీపురంలో కంచి మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. కానీ ఇప్పుడు 12 to 4 వరకు అయితే టెంపుల్స్ అన్ని క్లోజ్. ఆ టైంలో మేము కొన్ని కంచిపట్టు చీరల షాపింగ్ చేద్దామని అట్లా బయలుదేరిపోయినాం.
అమ్మా బంగారు బల్లి దర్శనానికి ఇంకా టైం ఉందని చెప్పేసి అబ్బా అబ్బా మా వాళ్ళు ఏమన్నా కంచి పట్టు చీరల షాప్ మగ్గం వీళ్ళే నేస్తారంట. సో మంచి షార్ట్ చూపిద్దాం అనుకుంటున్నా మీ అందరికీ. నేసే చూపిస్తారన్నారు కదా, ఒక వీడియో క్లిప్ తీసుకోవచ్చు అనుకుంటే నేసే చూపించేటట్లేరే.
కొంచెం సేపు చీరల కలెక్షన్ చూసి మేమైతే షాపింగ్ చేసుకున్నాం. యాక్చువల్గా ఇక్కడ కలెక్షన్ చూసిన తర్వాత వాటి ప్రైజెస్ చూసిన తర్వాత నాకైతే అనిపించింది ఏంటంటే ఎక్కువ కాకపోయినా కొంచెం తెలుసు చీరల గురించి, వాటి ప్రైజెస్ గురించి. అండ్ వాళ్ళు కంచి పట్టు చీరలు చూపించకపోగా మనం కంచి పోయినప్పుడు స్పెషల్గా కంచి పట్టు చీరలు చూపించాలి కదా. సో అవి కాకుండా ఇంకా మిగతా అన్నీ కూడా చూపిస్తూ ఉండే. అండ్ బయట కంటే కూడా డబుల్ రేట్స్ అయితే చెప్పినట్టు అనిపించింది నాకైతే ఇక్కడ. అండ్ అక్కడి వరకు వచ్చినాం కదా అని చెప్పేసి ఇంకా అడిగి, ఆబ్వియస్లీ మనకి కరెక్ట్ అనిపించిన ప్రైస్కి అడిగి ఆ ప్రైస్కి ఇస్తేనే మేమైతే శారీస్ అయితే తీసుకున్నాం అనమాట. అట్లా షాపింగ్ అయితే చేసి ఇష్టమైన చీరలు అయితే కొనుక్కొని తినడానికైతే వచ్చినాము. యాక్చువల్గా దర్శనాల తర్వాతనే తినాలనుకున్నాం కానీ మాకు ఇంకా 4 o'clock వరకు టైం ఉంది. సో ఏం చేసేది లేదు. అండ్ పక్కనే ఒక మంచి హోటల్ అయితే ఉందని చెప్పారు. సో హ్యాపీగా ఫుడ్ అయితే లాగించేసి తర్వాత బల్లి దర్శనానికి వెళ్దాం అనుకున్నాము. బల్లి దర్శనం ఎక్స్పీరియన్స్ అయితే టెర్రిబుల్, హారిబుల్, ఇంకే విధంగా అయినా చెప్పుకోవచ్చు. అసలు ఇంత దారుణంగా ఉంటుందా అనిపించింది. అండ్ మళ్ళీ రావాలనే ఆలోచన అయితే లేదు. బల్లిని ఎప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఇంట్లోనే ఉండి మొక్కుకోవాలని మంచి ఫోటో కూడా తీసుకొచ్చుకున్నా. అండ్ మీలో ఎవరైనా బల్లి దర్శనం చేసుకోవాలనుకుంటే మంచిగా ఆన్లైన్లోనో లేదంటే నా వీడియోలోనో చూసి మాత్రం దర్శనం చేసుకోండి. లేదంటే అక్కడికి వెళ్తే మాత్రం చుక్కలు కనిపించినాయి మాకైతే. నిజంగా చెప్తున్నా ఏడుపు వచ్చిందనమాట. అక్కడ స్పెషల్ దర్శనం 50 రూపీస్ అంట. అది తీసుకొని పోయిన వాళ్ళకైతే ఇంకెక్కువ ఇబ్బంది అయిందనమాట. సో మేము దాంట్లోనే వెళ్ళినాము. నార్మల్గా వెళ్ళిన వాళ్ళ దర్శనం అన్నా ఇంకా ఫాస్ట్గా అయిపోయింది. సో ఎనీవే మనం అంత దూరం పోయినాము అనుకొని పోయినాం కాబట్టి దర్శనం అవ్వకుండా రాలేం కాబట్టి సో అట్లా మేమైతే దర్శనం కంప్లీట్ చేసుకున్నాం. కానీ నిజంగా చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చిన వాళ్ళకైతే ఈ ఏరియాలో ఇప్పుడు మేము ఏ ఏ టెంపుల్స్ అయితే విజిట్ చేసినామో అక్కడైతే చాలా ఇబ్బందులు పడతారు అని నాకైతే అనిపించింది. దట్టు మ్యాక్సిమం మేము ప్రతి చోట స్పెషల్ దర్శనాన్ని ప్రిఫర్ చేసినాము. బట్ నార్మల్ దర్శనంలో పిల్లల్ని తీసుకొని ఇబ్బంది పడుకుంటూ వెళ్ళడం అయితే చాలా కష్టమని నాకైతే అనిపించింది. నా వీడియోస్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ఈ ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటే పిల్లల్ని తీసుకెళ్ళకండి, ఇబ్బంది పెట్టకండి అనే చెప్తాను నేనైతే.
అక్కడ చీరలు చూపియటగా
అమ్మ మేమైతే ప్యాకింగ్ చాలా ఉన్నాయమ్మా.
మెయిన్ రోడ్లో ఉన్నాము అందరం. కాంచీపురం కంచిపట్టు చీరలు అయితే తీసుకున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత నా చీర అయితే చూపిస్తా. వాళ్ళందరూ చీరలు ఆల్మోస్ట్ ఒక్కొక్కరు రెండు రెండు మూడు మూడు తీసుకున్నారు. సో మనకు కొంచెం సెలెక్షన్ ఎక్కువ తెలియదు, మా వాళ్ళు చేసిరు. ఈ చీరనైతే నేను వీడియోలో చూపిస్తా. సో ఇట్లా షాపింగ్ అయిపోయింది. ఇప్పుడు బల్లి దర్శనానికి వెళ్తున్నాం, బంగారు బల్లి దర్శనానికి. ఫుల్గా తిన్నాము. అండ్ ఇది ఏంది ఎర్లీ డిన్నర్ అట. ఎర్లీ డిన్నర్ మాకు మళ్ళీ ఇంకా ఫుడ్ లేదు ఇప్పుడు. కన్స్ట్రక్షన్లో ఉన్నట్టుంది కదా. కంచి బంగారు బల్లి వరదరాజస్వామి గుడికి అయితే వచ్చినాము. ఈ గుడిలోనే కంచి బంగారు బల్లి కూడా ఉంటుందంట, వెండి బల్లి బంగారు బల్లి. సో వెరీ వెరీ ఎక్సైటెడ్, మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా మేము వెళ్ళిపోవాల్సింది కొంచెం లేట్ అయింది, క్లోజింగ్ టైం అయిందని చెప్పేసి వెళ్ళిపోదామంటే మా వాళ్ళు లేదు, ఇంత దూరం వచ్చినాం ఖచ్చితంగా బల్లి దర్శనం చేసుకుని పోవాలని చెప్పేసి ఇంకా మళ్ళీ ఓపెన్ అయ్యే వరకు కూడా ఆగినాం అనమాట. సో టెంపుల్లో నేను దర్శించుకుని మీ అందరికీ కూడా చూపిస్తాను. చాలా పెద్ద ద్వారము, గోపురం అయితే చాలా చాలా పెద్దగా ఉంది, కానీ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో అందుకే సరిగ్గా చూపించలేకపోయినా. మా ప్రశాంతంగా ఉంది, ఎక్కువ క్రౌడే లేనట్టుగా అనిపిస్తుంది. మార్నింగ్ అయితే ఫుల్ రష్ ఉండే టెంపుల్స్ అన్నీ. ఇది పల్లకి సేవ ఏమైనా ఉంటుందేమో, అందుకే డెకరేషన్ చేస్తాం. ఇప్పుడే మనమే లాస్ట్, మన వెనకాల ఎవరు లేరు, బతికిపోయినా అని రావాలి నాకు. శివ శివ కేశవ భలే డిఫరెంట్గా ఉన్నాయా.
చాలా పురాతనమైన గుడిలు ఉన్నట్టున్నాయి, చూడ్డానికి చాలా బాగా అనిపించింది. కానీ అక్కడ ఎక్స్పీరియన్సే కొంచెం ఇబ్బందికరంగా జరిగినుండే.
వరదరాజస్వామి దర్శనం అయిపోయింది. బంగారు బల్లి ఎక్కడ అసలు? బంగారు బల్లి వెండి బల్లి ఎటువైపోతా? ఎటు ఇటా? ఎంత మంచి కట్టడాలు అసలు, పురాతన ఎన్ని సంవత్సరాల కట్టడాలు.
యాక్చువల్గా వరదరాజస్వామి గుడిలోనే కంచి బంగారు బల్లి వెండి బల్లి అయితే ఉంటాయంట. అక్కడికి వెళ్ళినాకనే తెలిసింది. సో ఆ టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు బంగారు వెండి బల్లి దర్శనానికి ఎంత హ్యాపీగా బయలుదేరినాం కదా. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే చూడండి ఎంత ఇబ్బందికరంగా ఉంటాయో ఫేసెస్. అండ్ మా వాళ్ళందరి ఎక్స్పీరియన్సెస్ కూడా అడిగినా అనమాట. అండ్ అక్కడ చాలా చాలా మంది కూడా సేమ్ అదే విషయం చెప్పారు. అస్సలు ఇక్కడ మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, అట్లీస్ట్ డబ్బులు పెట్టుకుని వెళ్ళినా కూడా లేదనమాట, నార్మల్గానే వెళ్ళాలి. అండ్ ఒక లైన్ క్యూ లైన్ సరిగ్గా లేదు. చాలా చాలా ఇబ్బంది అయింది మాకైతే.
ఇప్పుడు ఏం చెప్తున్నావు నాకు స్టోరీ?
నాకు సిగ్గేస్తుంది.
చెప్పక్క, చెప్పు చెప్పు చెప్పు, తొందరగా స్టోరీ చెప్పు, మళ్ళీ నా ఫోన్ గుంజుకుంటారు. చెప్పు.
బలి చక్రవర్తి వామనుడు అంటే వామనావతారం, విష్ణుమూర్తి అవతారం వామన అవతారము.
వామన అవతారం గురించి చెప్తున్నావు ఇప్పుడు.
అప్పుడు బలి చక్రవర్తిని వామనుడు ఒక 3 అడుగుల నేల కొడతాడు. ఒకటి నింగి, ఒకటి ఆకాశం.
నింగి భూమి
నింగి అంటే భూమి, ఆకాశం అంటే ఆకాశం. మూడో పాదం ఏడ పెట్టాలని నన్ను అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన అంటాడు, నా తలపైన పెట్టు, పెట్టండి, పెట్టమంటాడు.
నింగి అంటే
ఆయన పాతాళానికి వెళ్ళిపోతాడు. బలి చక్రవర్తి పాతాళానికి తొక్కబడతాడు.
అంటే అహంకారం అహంకారం అయిపోయింది.
అది బలి చక్రవర్తి వామన అవతారం.
నీకు దీన్ని బట్టి అర్థం కాలేదు.
నీ కంక్లూజన్ అర్థం కాలేదా? కంక్లూజన్ అర్థం కాలేదా?
ఆహా.
కాలు పెడితే కిందకు పోతే బలి చక్రవర్తి.
ఎందుకు పోయిండు?
వామన అవతారం అంటే ఎవరు? దేవుడిది.
విష్ణుమూర్తి ఆయన, ఆయన విష్ణుమూర్తి వామన.
ఎందుకు పోయిండు? దేనికి?
చెప్పు.
ఫైనల్గా రీచ్ అయిపోయినాము. బంగారు వెండి బల్లీలు అయితే ఇవే.
అక్క, కంచి బంగారు బల్లి దర్శనం ఎక్స్పీరియన్స్ చెప్పవా?
Very bad.
అమ్మ, బంగారు బలి దర్శనము లిటరల్లీ
ఫాస్ట్ గా ఎవరు ఏమనుకున్నా సరే కానీ ఫాస్ట్ గా నడవాలి.
ఘోరమైన ఎక్స్పీరియన్స్ అనమాట. అయ్య బాబోయ్, ఇంత జనాలు అసలు ఏ టెంపుల్ దగ్గర లేరు, అండ్ మెయింటెనెన్స్ కూడా లేదు. సో కష్టమైన ఇంకా అదొక డ్రీమ్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అట్లా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. వెళ్ళు గోల్డెన్ టెంపుల్కి స్టార్ట్ అయిపోయింది.
చుక్కలే స్టార్స్,
మీరు ఇంత హ్యాపీగా వెళ్తున్నారు ఇంటికి?
డేలో stars, you can see డేలో stars in the Bangaru Balli.
Bangaruballi experience
Super experience, must visit place.
So మీకైతే నేను అష్ట కష్టాలు పడి వీడియో క్యాప్చర్ చేసిన. మీరు ఇంట్లో నుంచే మొక్కుకోండి, కంచి బంగారుబల్లి దగ్గర రావాల్సిన అవసరం లేదు. అయ్యే బాబాయ్, గోల్డెన్ టెంపుల్లో కూడా ఇంకా ఘోరమైన రష్ అట ఆమె చెప్పింది ఇందాక.
ఇవాళ సండే కదా.
చెప్పింది
టికెట్ తీసుకొని పోదాం.
అదంతా ఏముండదు అనుకున్నాను, ఉంటుందో ఉండదు
టికెట్ ఉంటది ఉంటది. అది ఇట్లా కాదు, కమర్షియల్ కదా అది.
సమస్యలేనా? స్వర్ణగిరి లెక్క, స్వర్ణగిరి లెక్క.
అక్కడ శక్తి పీఠాలు ఆల్మోస్ట్.
అరే how is the experience, how is the experience Kanchi Bangarupalli? చూద్దాం. ఇగో పద్మక క్యాప్చర్ అయింది, పద్మక ఒక్కటి క్యాప్చర్ అయింది. అలాగే పోదామా? ఫైనల్ గా కంచి బంగారుబల్లి దర్శనం విజయవంతంగా కంప్లీట్ అయింది. చాలా successful, horrible, terrible.
Terrible experience, terrible terrible.
మా బబ్బీ గాడు చాలా రీల్స్ కూడా చేసుకున్నాడు పర్మిషన్స్ తోటి. మనకి అలా గోపురం అయితే మళ్ళీ ఇక్కడ కడుతున్నారు. అసలు ఎంత పెద్దదో అసలు. Bye bye Kanchi. అమ్మయ్యా.
అట్లా బలి దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా వెల్లూరుకి బయలుదేరిపోయినాం గోల్డెన్ టెంపుల్ చూడడానికి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర లేట్ అవ్వడం వల్ల మిగతా అన్నీ కూడా లేట్ అయిపోయినాయి. యాక్చువల్గా వెల్లూరు టెంపుల్ కూడా 7:30 to 8కి క్లోజ్ అయిపోతుందట. ఆల్మోస్ట్ మేము కాల్ చేసి వెళ్ళినాం కాబట్టి లాస్ట్ ఒక 5 మినిట్స్ టైం ఉండడం వల్ల అలా వెళ్ళి ఇలా వచ్చేసినాం. అసలు అక్కడ క్యాప్చర్ చేయడానికి కూడా టైం ఇవ్వలేదు. ఫోన్స్ అన్నీ కూడా లోపల పెట్టేసుకొని పోయి దర్శనం చేసుకొని వచ్చేసినాం అనమాట. సో ఎవరైనా ఇటువైపు ఈ ఏరియా వైపు అయినా వస్తే టైం తెలుసుకొని రండి. జనరల్గా ఓన్ ట్రాన్స్పోర్ట్లో వచ్చిన వాళ్ళైనా, బుక్ చేసుకోకుండా నార్మల్గా వచ్చిన వాళ్ళైనా కూడా ఓకే, వన్ డే అటు ఇటు మేనేజ్ చేసుకోవచ్చు. బట్ ఈ రోజు ఈ టైంకి ఇక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళు మాత్రం టైమింగ్స్ తెలుసుకోకుండా వస్తే అన్నీ కూడా డిస్టర్బెన్స్ అయిపోతాయి, ఏదైనా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంత దూరం వచ్చిన తర్వాత ఏదైనా మిస్ అయితే అయ్యో చూడలేకపోయినామే అని బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మాకైనటువంటి చిన్న ఎక్స్పీరియన్సెస్ అయితే షేర్ చేస్తున్నా. సో అట్లా మొత్తానికి వెల్లూరు గోల్డెన్ టెంపుల్ నుంచి ఇప్పుడు అరుణాచలం బయలుదేరుతున్నాము. ఇంకా అరుణాచలం వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. దర్శనం, గిరి ప్రదక్షిణ ఇంకా అవన్నీ కూడా మేము అనుకున్న టైంలో అనుకున్నట్టుగా కంప్లీట్ చేసుకున్నాము. సో చిన్న చిన్న విషయాలు అక్కడ కూడా చేయకూడని మిస్టేక్స్, చూడవలసిన ప్లేసెస్, నేను మిస్ అయిన ప్లేసెస్ కూడా ఆ వీడియోస్లో షేర్ చేస్తాను. ఎందుకంటే అనుకున్నట్టుగా అన్నీ అవ్వవు కదా, సో తెలిసి కూడా కొన్ని మిస్ చేసుకుంటాము. సో అట్లా అయినాయి అనమాట.
సో దర్శనాలు అయితే ఇప్పటివరకు బాగా అయినాయి, కానీ కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది.
ఫైనల్గా Tiruvannamalai, we are in Tiruvannamalai. Tiruvannamalai,
Tiruvannamalai,
Tiruvannamalai Arunachalam. కొంచెం పాష్గా చెప్దామని దర్శనం.
అది లింగమా?
జ్యోతి వెలిగిస్తారు కదా ఆ కొండ, ఈ కొండ చుట్టూ తిరగాలి ఇప్పుడు మనం.
మధ్య మధ్యలో మనకు కనిపిస్తుంది కానీ కొండ కనిపిస్తుంది.
దానిపైననే ఆయన కేవ్.
పైన
ఈ కొండనే ఇప్పుడు శివయ్య అంటే యాక్చువల్గా
కింద నుంచి 1-2 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది.
కొండ,
కొండనే శివుడు.
1.5.
కొండ చుట్టూ తిరిగితే మనం శివుని చుట్టూ తిరిగినట్టు.
ఇది మొత్తం తిరగాలి ఇప్పుడు.
అక్కడ వెళ్తే నీకు పైన వ్యూ అంతా కనిపిస్తుంది, సిటీ మొత్తం.
అక్క అక్క welcome to Arunachalam, welcome to Arunachalam, welcome to Arunachalam.
ఏం తీసినవే నా ముఖము?
అక్క welcome to Arunachalam. ముఖంకి చెయ్యడం పెట్టుకొని మళ్ళీ ముఖం
ఉండలేము.
ఆయ్ మా.
ఆమెదొక టైపు.
పద్మక్క welcome to Arunachalam. సుకన్యక్క welcome to Arunachalam.
దీనికి ఈ ఎయిర్పోర్ట్లో
అక్క welcome to Arunachalam. నేనేదో అరుణాచలం తోలుకొచ్చినట్టు చెప్తున్నాను వీళ్ళకు. శ్యామలక్క welcome,
Welcome.
వినక్క welcome, కళ్యాణక్క welcome, Bablu welcome, welcome to me also.
మనకి ఎయిర్పోర్ట్ దాకా.
చెన్నై ఎయిర్పోర్ట్లో.
మేము దిగిన రిసార్ట్లో అయితే మంచిగా టెంపుల్ వ్యూ అయితే ఉంది. చాలా బాగా అనిపించింది చూసిన తర్వాత. సో మేము ఎక్కడి నుంచి ఎటు వెళ్ళాలి, ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఏంటిది అనేది మొత్తం వ్యూ చూసిన తర్వాత అయితే చాలా క్లియర్ కట్ థాట్ అయితే వచ్చింది. సో దాన్ని బట్టి మంచిగా దర్శనాలు అయితే కంప్లీట్ అయినాయి. ఇక్కడైతే సక్సెస్ఫుల్గా అన్నీ మంచిగా చేసుకున్నాం. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
అమ్మా మొత్తం మొహాలు అయితే ఫుల్ టైర్డ్గా అయిపోయినాయి. ఫైనల్గా చెక్ ఇన్ చేసినాం. బ్యూటిఫుల్ రూమ్ అయితే వచ్చింది మాకు. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతోని అండ్ రేపు దర్శనం అయితే ఉండబోతుంది. ఆ వీడియోతోని అండ్ మా రూమ్ టూరు, మా వాళ్ళందరి రూమ్ టూర్స్ చేస్తా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వచ్చినాయి అనమాట. అండ్ రిసార్ట్ టూర్ కూడా చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే సూపర్గా ఉంది రిసార్ట్. మా అందరికీ గ్రీనరీగా ఎట్లా ఇష్టమో అట్లా మంచిగా ఉందన్నమాట. సో ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తా. Bye bye, keep watching.